ఉన్నది 2 ఎకరాలే, కానీ అందులో వ్యవసాయం ద్వారా వచ్చే ఆదాయం ఏడాదికి 2 లక్షల రూపాయలు. పెట్టుబడులు పెరిగాయని, సేద్యం గిట్టుబాటు కావడం లేదని తలపండిన రైతులే వ్యవసాయం వద్దనుకుంటున్న నేపథ్యంలో నిజంగా వ్యవసాయం చేస్తే లక్షలు వస్తాయా అన్న సందేహం అందరిలో ఎదురవుతుంది. కానీ దానిని నిజం చేసి చూపిస్తున్నారు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఓ అభ్యుదయ రైతు. కష్టనష్టాల సాగుకు సెలవు పలికి సేద్యం ఖర్చులు తగ్గించి సేంద్రియ విధానాలను అందిపుచ్చుకొని తనకున్న 2 ఎకరాల పొలంలో బంగారు పంటలు పండిస్తున్నాడు. నాణ్యమైన దిగుబడులను అందుకుంటూ లాభాలు ఆర్జిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న బుట్టాయిగూడెంకు చెందిన బుర్రి రమణపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
పశ్చిమ గోదావరి జిల్లా బుట్టాయిగూడెంకు చెందిన రైతు బుర్రి రమణకు 2 ఎకరాల పొలం ఉంది. గతంలో రసాయనాల సేద్యం చేసిన ఈ రైతు కష్టనష్టాలను చవిచూశాడు. పెట్టుబడులు పెరుగుతున్నాయే కాని ఆదాయం అంతంత మాత్రమే వస్తుండటంతో రైతును తీవ్ర నిరాశకు గురిచేసింది. సేద్యంలో సుదీర్ఘకాలం సాగాలంటే ఈ పద్ధతి సరైంది కాదని గుర్తించాడు. పెట్టుబడులు తగ్గించి ఆరోగ్యకరమైన పంటల్ని పండించాలన్న నిర్ణయానికి వచ్చాడు. అనుకున్నదే తడవుగా తనకున్న 2 ఎకరాల పొలంలో సేంద్రియ విధానంలో వివిధ రకాల కూరగాయలను పండించటం మొదలుపెట్టాడు. అధిక దిగుబడుల కోసం ఇష్టారీతిలో వాడే రసాయనాల వాడకం వల్ల రైతుకే కాదు వినియోగదారులకు ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయో పూర్తిగా తెలుసుకున్న రాము జీవామృతం, వేస్ట్ డీకంపోజర్, కషాయాలు, నీమాయిల్ని స్వయంగా తయారు చేసుకుని పంటలు పండిస్తున్నాడు. సేంద్రియ విధానాల వల్ల సాగు ఖర్చు తగ్గుతుందని రైతు చెప్తున్నాడు. ప్రస్తుతం తన పొలంలో టమాటా, వంగ, మిరప, బెండతో పాటు తీగజాతి పంటలైన బీర, చిక్కుడుని పండిస్తున్నాడు. తీగజాతి పంటల కోసం శాశ్వత పందిళ్లను ఏర్పాటు చేసుకున్నాడు. అదేవిధంగా కలుపు సమస్యను నిర్మూలించి నేలలో తేమ శాతాన్ని పెంచుకునేందుకు మల్చింగ్ పద్ధతిని అవలంబిస్తున్నాడు. ఈ పద్ధతుల వల్ల ఆరోగ్యకరమైన పంట అందటంతో పాటు భూమి సారం పెరుగుతుందని చెప్తున్నాడు రైతు.
బుట్టాయిగూడెం మండలం రాజానగరంలో 2 ఎకరాల పొలం ఉందండి. ఆ పొలంలో నేను వ్యవసాయం చేస్తూ జీవనోపాధి కల్పిస్తున్నాను, నడుపుతున్నాను. మరి ఈ వ్యవసాయం కూరగాయల వ్యవసాయం ఎక్కువ చేస్తాను నేను. పెట్టుబడులు పెరిగిపోయిన కారణంగా ఈ మందులు మూలంగా మానవాళి మీద మరి ఆరోగ్యపరంగా దెబ్బతింటున్నాం కాబట్టి మరి ఆరోగ్యపరంగా ఉండాలంటే ఆర్గానిక్ వ్యవసాయం చేయాలని ఆలోచన వచ్చిందండి. దీనికి ద్రవజీవామృతం, వేస్ట్ డీకంపోజర్, తర్వాత జీవామృతం, ఈ రకాలను వాడుతూ వీటితో పాటు దశపర్ణి కషాయం, అలాగే నీమ్ ఆయిల్ ఇవన్నీ తయారు చేసుకుంటూ సొంతంగా నేను ఖర్చులతో తయారు చేసుకుంటూ చేస్తున్నాను. మరి భూమి సారవంతం అవుతుంది ఇక్కడ మాకు. తర్వాత ఆదాయం దిగుబడులు పెరిగాయి.
దళారులను నమ్మి దగా పడకుండా తక్కువ ధరకు పంట ఉత్పత్తులను అమ్ముకునే అవసరం లేకుండా పొలం వద్దే చిన్న షెడ్లను ఏర్పాటు చేసుకున్నారు ఈ సాగుదారు. ప్రతిరోజూ తాజా కూరలను వినియోగదారులకు విక్రయిస్తున్నారు. సేంద్రియ కూరగాయలు కావటంతో ఒకసారి రుచి చూసిన వారంతా మరలా తోట వద్దకు వచ్చి కూరలను కొనుగోలు చేస్తున్నారు. తోట పక్కనే రహదారి ఉండటంతో దారిన వెళ్లే వారిని ఈ తాజా కూరలు ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి.
మరి కూరగాయలు మరి నేను సొంతంగా పండించి చిన్నగా షాప్ పెట్టుకుని నేనే అమ్ముతున్నాను. గత కాలంలో అయితే దళారుల దగ్గర తీసుకెళ్తే వాళ్ళకి మరి 100కి 10 రూపాయలు కమిషన్ ఇవ్వాల్సి వచ్చేది. మరి అప్పుడు ఆ కమిషన్ లేదు. హోల్సేల్గా అక్కడ ఎలాగైతే అమ్ముతున్నారో అదే రకంగా అదే రేటుకి నేను ఇక్కడ అమ్మగలుగుతున్నాను ఇవాళ. మరి అదే నేను పండించే పంటలో విషపూరితం లేదు. ఇవాళ ఆరోగ్యవంతమైన పంట పండిస్తున్నాను. నాకు గర్వకారణంగా ఉంది. మరి సంవత్సరానికి సుమారుగా 1 లక్ష నుంచి 2 లక్షల వరకు ఆదాయాలు వస్తున్నాయి.
తోటి రైతులు రాము సాగు పద్ధతులకు ఆకర్షితులవుతున్నారు. సేంద్రియ సేద్యం చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు.
ఆయన బాటలో నేను ఫాలో అవ్వాలని, సేంద్రియ వ్యవసాయం చేయాలని అనుకుంటున్నాను. అలాగే ఆయన సొంతంగా అదే చిన్న షాపు లేక పెట్టుకొని రోడ్డు పక్కన ఆయన అమ్ముకుంటున్నాడు. ఆయనకి మంచి లాభాలు వస్తున్నాయి. అలాగే రోడ్డు పక్కన వెళ్ళే వాళ్ళు సేంద్రియ వ్యవసాయం చేసిన పంట కాబట్టి ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి చాలామంది కొనడం జరుగుతుంది. ఆయన బాటలో మేము ఫాలో అవ్వాలని అనుకుంటున్నాం.
ఇటు సంప్రదాయ పద్ధతులతో పాటు ఆధునిక విధానాలను అందిపుచ్చుకున్న రమణ సాగులో విజయ పథంలో ముందుకు సాగుతున్నాడు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.